క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ షాలేం ప్రార్థనా మందిరం తరపున మా ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచచ్చు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియచేయటానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. మరి కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 22, 23 వచనాలు చదువుకుందాము. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. ఇది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యం. అవును ప్రియులారా, మరి మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఇల్లు కట్టువారు నిషేధించినటువంటి రాయి, అక్కడ కొంతమంది ఇల్లు కట్టేవారు కనిపిస్తున్నారు ప్రియులారా. మరి వారు ఒక రాయిని నిషేధించారు. నిషేధించబడినటువంటి రాయి అని దానికి పేరు పెట్టబడింది ప్రియులారా. కాబట్టి మరి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆనాటి యూదుల చేత, సొంత జనాంగం చేత తృణీకరించబడ్డారు, నిషేధించబడ్డారు, తూలనాడబడ్డాడు, దూషించబడ్డాడు, ద్వేషించబడ్డాడు, హేళనకు గురి చేయబడ్డాడు, అన్యాయమైనటువంటి తీర్పునకు అప్పగించుకోబడ్డాడు. కాబట్టి బందిపోటు బరబ్బాను ఆనాడు కోరుకున్నారు ప్రియులారా. బందిపోటు బరబ్బాను విడుదల చేయండి, యేసుకు సిలువ వేయండి, యేసుకు సిలువ వేయండి అని ఆనాటి యూదుల యొక్క కేకలే గెలిచాయి. కాబట్టి మరి ఆ ప్రకారంగా యేసుకు మరణశిక్ష దండన విధించబడింది ప్రియులారా. మరి ఆయనలో ఏ పాపం లేదు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినటువంటి వాడు. అటువంటి మన ప్రియ ప్రభు వారిని నిషేధించారు. ఆయననే మరి కావలసి వచ్చింది. ప్రపంచానికి మూలరాయిగా, తలరాయిగా ఆయనే మారిపోయాడు ప్రియులారా. కాబట్టి ప్రపంచాన్ని ఏలబోతున్నటువంటి రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభువుగా, మరి అన్ని నామముల కంటే పైనామము కలిగినటువంటి దేవునిగా తండ్రి అయినటువంటి దేవుడు మన ప్రియ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని అత్యున్నత స్థాయిలోనికి హెచ్చించాడు. అంత మాత్రమే కాకుండా ప్రతి మోకాలు యేసునామములో వంగునట్లును, ప్రతి నాలుక యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లు మరి తండ్రి అయినటువంటి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని హెచ్చించినట్లుగా మనము గమనిస్తుంటున్నాం ప్రియులారా. మూలకు తలరాయి ఆయను, అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యం. అవును ప్రియులారా, మరి అదేవిధంగా నీవు కూడా అనేక రకాలైనటువంటి పరిస్థితుల గుండా నువ్వు వెళ్తూ మరి అనేక వ్యక్తుల చేత తృణీకరించబడుతూ, ద్వేషించబడుతూ, దూషించబడుతున్నావా? అలాగైతే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నిందలు భరించాల్సినటువంటి పరిస్థితులు వచ్చాయా? హేళన చేయబడుతున్నావా? ఎగతాళి చేయబడుతున్నావా? తృణీకరించబడి దుఃఖంతో ఎవరికి చెప్పలేనటువంటి పరిస్థితుల్లో కుమిలిపోతున్నావా? మరి ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఏ విధంగా మారిందో అదే విధంగా నిన్ను కూడా తృణీకరించిన వారందరూ కూడా మరి నిన్ను పిలుచుకొని నీతోనే దేవుని యొక్క కార్యాలను అలాగే అనేక కార్యాలను జరిగించే వ్యక్తిగా నిన్ను మరి వారి ద్వారా చేయబోతున్నాడు ప్రియులారా. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు సాయం చేస్తాడు, కృప చూపిస్తాడు, నడిపిస్తాడు, బలపరుస్తాడు, భద్రపరుస్తాడు, దీవిస్తాడు, హెచ్చిస్తాడు. గొప్ప ప్రణాళిక కలిగినటువంటి దేవుడు మన దేవుడు ప్రియులారా. కాబట్టి మన పరిస్థితిని బట్టి బాధపడక మన పరిస్థితులన్నింటినీ కూడా దేవునికి అప్పగించుకుందాం ప్రియులారా. కాబట్టి ఆయన యొక్క బలిష్టమైనటువంటి హస్తాల క్రింద దీన మనస్కులమై జీవిస్తూ ఉన్నప్పుడు తగిన సమయమందు దేవుడు హెచ్చిస్తాడు ప్రియులారా. కాబట్టి ఆ ప్రకారంగా మరి మూలకు తలరాయిగా మార్చబడతాము. అప్పుడు అందరి కన్నులకు ఆశ్చర్యం కలుగుతుంది ప్రియులారా. దేవుని యొక్క కార్యం ఇది అని చెప్పేసి ఆశ్చర్యం కలగబోతుంది. కాబట్టి ఆ ప్రకారంగా దేవుడు ఆశ్చర్యకారుడు అని ఆయనకు పేరుంది. ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు అధిపతి. కాబట్టి సమాధానాన్ని ఇచ్చే దేవుడు ఆయననే ప్రియులారా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకంగా కృపగల ప్రియ ప్రభా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవా, స్తుతికి పాత్రుడా, స్తోత్రారుడా, ఇల్లు కట్టువారు నిషేధించినటువంటి రాయి మూలకు తలరాయి అయినది ప్రభా. మరి నేను మరి మీరు కూడా తండ్రి నిషేధించబడ్డారు, తృణీకరించబడ్డారు, సొంత వారి చేత శిలువ మరణానికి అప్పగించబడ్డారు తండ్రి. అన్యాయమైనటువంటి, ఎవరు పొందినటువంటి ఏహ్యమైనటువంటి మరణానికి మిమ్మల్ని మీరు అప్పగించుకున్న విధానం కొరకై స్తోత్రాలు వందనాలు. మమ్మల్ని రక్షించడానికి, మమ్మల్ని విడిపించడానికి మా కొరకు మరణించినందుకు స్తోత్రాలు వందనాలు ప్రభా. తండ్రి నైనా మూలకు తలరాయిగా మార్చబడినందుకు స్తోత్రాలు. అది యెహోవా వలన కలిగినటువంటి కార్యముగా ఉన్నందుకు స్తోత్రాలు. ఇది మా కన్నులకు ఆశ్చర్యం కలిగించే విషయంగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఆ విధంగా ఎవరెవరైతే తృణీకరించబడుతున్నారో, ద్వేషించబడి దూషించబడుతున్నారో నేను వారందరినీ కూడా లేవనెత్తండి. పెంటకుప్పల మీద నుంచి దీనులను లేవనెత్తండి ప్రభా.
సహాయం దయచేసి నడిపించుదురని, మహిమ పొందుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావాలు నీకే అర్పించుకుంటూ, మీ రాకడ కొరకై మమ్మల్ని సిద్ధపెట్టుదురని, ఈ శ్రమలో దుఃఖంలో బాధల వేదనలో ఉన్న వారందరినీ ఓదార్చండి. ఆ పెళ్లి దినాలు పుట్టుక దినాలు జరుపుకుంటున్న వారందరినీ కూడా దీవించి ఆశ్రయించండి. యవ్వన కుమారులను కుమార్తెలను జ్ఞాపకం చేసుకోండి, దర్శించండి, తాకండి నైనా. రాయబోతున్నటువంటి ఎగ్జామ్స్ అన్నింటిలో విజయం దయచేయండి. వృద్ధులను పెద్దలను ఆశీర్వదించండి, సహాయం దయచేయండి. మంచి ఆరోగ్యం శక్తి బలం దయచేయండి. మీ దైవాత్మ జ్ఞానంతో నింపి నడిపించండి తండ్రి. మీ కృపతో నింపండి, మీ కార్యం జరిగించండి నైనా. మరి దైవజనులందరినీ ప్రత్యేకంగా బహుగా దీవించి ఆశ్రయించి గొప్పవారగునట్లుగా సాయం దయచేదురని, గొప్ప కార్యాలు ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు వారి ద్వారా జరిగించి మీ నామాన్ని కనపరుచుకుందరని ప్రార్థన చేస్తూ, మహిమ ఘనత ప్రభావాలు నీకే అర్పించుకుంటూ యేసునామములో వేడుకొని ప్రార్థన చేసి పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.